అందరికీ నమస్కారం అండి. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam 111. So మీకు అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మన ప్రయాణం చిన్న తిరుమల అని పిలువబడే గడిదం అనే వెంకటేశ్వర స్వామి temple కి మనం వెళ్తున్నామండి, దేవస్థానానికి. చాలామంది నన్ను అడిగారు ఈ దేవస్థానం చూపించండి అని చెప్పి. చాలా అంటే గుడి చుట్టూ చాలా కథలు, ఎన్నో విశేషాలు నాకు చెప్పారు. సో ఈరోజు అక్కడికే వెళ్తున్నాం మనం. చూడండి, వెనకంతా ఒక తోట కనిపిస్తుంది మనకి, చాలా పచ్చగా ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇలాంటి తోట. సో ఈ తోట ఏదో, ఈ ఆకులు ఏంటో ఒకసారి కింద అయితే కామెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే మనం గడిదం వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం, పదండి. మనమైతే ఇప్పుడు గడిదం శ్రీ వెంకటేశ్వర స్వామి temple కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ మనకి మొదట్లో గరుత్మంతుడు ఇలా మనకి ఆహ్వానిస్తూ ఉంటాడు. సో గరుత్మంతుడు గురించి మీకు ఒకటి చెప్తాను. మీకు గరుత్మంతుడు మనల్ని, మన కోరికల్ని స్వామివారికి చేరవేసే ఒక వారధిగా మనకు ఉపయోగపడతాడు. సో ఇలాగే వెళ్ళాలండి. ఇక్కడైతే మీరు కొత్తగా ఆర్చ్ చూడొచ్చు, చాలా బాగా పెయింట్ చేశారు, రీసెంట్గానే పెయింట్ చేస్తున్నట్టున్నారు. సో ఇలాగే వెళ్ళేది మన గ్లోబల్ వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం. గుడి గురించి చాలా విషయాలు తెలుసుకుందామండి, చాలా విషయాలు ఉన్నాయి చెప్పేటివి కూడా. సో అక్కడ ఎవరైనా ఉంటే అడిగి చూద్దాం, లేదంటే నేనే మీకు స్వయంగా విశదీకరిస్తా. రండి వెళ్దాం.
మనమైతే గడిదంకి వచ్చేసామండి. వెనక మీకు కనిపిస్తున్నది కదా గడిదం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. సో గడిదం మనకి karnataka రాష్ట్రం చిక్బలాపూర్ మండలం bagepalli తాలూకా, అంటే bagepalli నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ అంతే. ఇక్కడ చూడండి, వెనకాల చూస్తున్నారు కదా గోపురం చాలా పెద్దగా ఉంది. సో 108 అడుగుల గోపురం అంటే ఇది. సో మీరు చూడొచ్చు 6 భాగాలుగా ఈ గోపురం ఉంటుంది. సో ముందు మనకి ఆంజనేయ స్వామి ఆహ్వానిస్తూ ఉంటాడు. రండి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. మీరు ఇంకా దగ్గరగా చూస్తే ప్రహరీగా అంటే మా లోపలికి వెళ్ళేటప్పుడు తలుపులు చాలా పెద్దగా ఉన్నాయి. సో రండి వెళ్ళి చూద్దాం. చూశారు కదండి, ఇది ముఖద్వారం. యాక్చువల్లీ ఆ గుడి లోపలికి ఈ ప్రవేశ ద్వారాలు చాలా పెద్దగా ఉన్నాయి. ఇంత పెద్దవి నేను అసలు ఎప్పుడూ చూడలేదు. సో గడిదంలో ఇది చాలా famous అని కూడా. లోపలికి 2 ఎంట్రీస్ ఉన్నాయి మనకి. సో రండి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. సో స్వామివారికి అయితే మనం ఇక్కడ స్పెషల్గా స్వామివారికి తులసిమాల వేస్తారు. సో ఆ తులసిమాల మాల స్వామికి సమర్పించి స్వామివారి దర్శనం తీసుకుందాం, ఆశీస్సులు తీసుకుందాం. రండి వెళ్దాం.
సో వెనక మనం చూస్తున్నాం కదండి, ఇదే గడిదం వెంకటేశ్వర స్వామి గర్భగుడి. సో మనం వెళ్ళి దర్శనం చేసుకుందాం. ముందుగా నేను మీకు ఒకటి అంటే ఈ గడిదంకి గడిదం అనే పేరు ఎలా వచ్చిందో చెప్తాను. సో పాండవులు వనవాసం చేసేటప్పుడు సో భీమసేనుడు ఉన్నాడు కదండి, భీముడు. సో భీముడు ఇక్కడ ఒక రాక్షసితో తలపడి దాన్ని చంపేసి ఇక్కడే కోయత్ పిల్లని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనమాట. హిడింబి అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని సో వాళ్ళిద్దరికీ కలిగిన సంతానమే ఘటోత్కచుడు. సో ఘటోత్కచుడు ఈ స్థలంలో పుట్టాడు కాబట్టి దీన్ని గడిదం అని పిలుస్తారని ఇక్కడ ప్రతీతి. సో ఇక్కడ ఇంకొక స్టోరీ ఏమంటే యాక్చువల్లీ ముందుగా మనం వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. రండి వెళ్దాం.
స్వామివారి దర్శనం మీకు బాగా జరిగింది అనుకుంటున్నాను. ఇప్పుడు మనము ఒకసారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దాం. సో ప్రదక్షిణ చేసే టైంలో నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్తానండి. ఇక్కడ చిన్నప్పుడు మనం ఒక స్టోరీ చదువుకొని ఉంటాం కదండి, జనమేజయ మహారాజు సర్పయాగం అని చెప్పేసి. సో జనమేజయ మహారాజు ఎవరు అంటే ఫస్ట్ ముందుగా అది చెప్తాను మీకు. అర్జునుని కొడుకు అభిమన్యుడు, అభిమన్యుని కొడుకు పరీక్షితుడు, పరీక్షితుని కొడుకు ఈ జనమేజయ మహారాజు. సో జనమేజయ మహారాజుకి కొంతమంది మునులు సర్పయాగం చేయమని ఒక చెప్తారనమాట. ఆ సర్పయాగం చేసే క్రమంలో కొన్ని వేలాది లక్షలాది మంది సర్పాలు అంటే పాములు చనిపోతాయి. సో ఈ చనిపోయిన క్రమంలో మళ్ళీ ఋషులందరూ వచ్చి మీకు ఈ దోషం జరిగింది, సో ఈ దోష పరిహారార్థం మీరు ఒక 101 దేవాలయాలు ఒక రోజులోనే కట్టాలి అని చెప్తారనమాట. సో అప్పుడు జనమేజయ మహారాజు ఒకే రోజులో 101 ఆలయాలు కట్టించాడు. ఆ 101 ఆలయాల్లో ఒక ఆలయం ఈ గడిదం వెంకటేశ్వర స్వామి దేవాలయం. సో ఇక్కడ ఇంకొకటి ఏమంటే, పెళ్లి కాని యువత ఉంటారు కదండి, పెళ్లి కాని వాళ్ళు, సర్పదోషం ఉన్న వాళ్ళు కూడా సో ఈ దేవాలయాన్ని దర్శించుకుంటే 3 నుంచి 6 నెలల లోపల సో పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుంది, నాగదోషం ఉన్న వాళ్ళకి ఆ దోషం వెళ్ళిపోతుందని ఇక్కడ ప్రతీతి. రండి గుడి చుట్టూ ఇంకొకసారి ప్రదక్షించ. చిన్న కథ తెలిసిందండి. అంటే లోపల పూజారి గారు మనకు చెప్పారు, స్వామివారిని చెప్పమంటే కొద్దిగా మొహమాటిస్తున్నారు. సో నాకు చెప్పారు, నేను మీకు చెప్తాను. సో పూర్వకాలంలో ఒక చోళరాజు ఉండేవాడు. సో అతనికి ఇద్దరు కుమార్తెలు. సో చాలా రోజుల నుంచి వాళ్ళకి అసలు మ్యారేజ్ అవ్వట్లేదు, అంటే పెళ్లి కాలేదు. సో ఒకరోజు ఆ చోళరాజు నిద్రిస్తున్న సమయంలో మహావిష్ణువు అతనికి కల్లో కనిపించి, సో ఒక అడవిలో నేను ఉన్నాను, సో అక్కడికి వెళ్ళి నాకు ఒక temple కట్టించండి, అక్కడ కంకణాలు కడితే నాకు పూజ చేసి మీ కూతుర్లకి కంకణాలు కడితే పెళ్ళి అవుతుంది అని అతనికి కల్లో వచ్చి విష్ణుమూర్తి చెప్పాడనమాట. సో ప్రొద్దున్న లేచి అప్పుడు అడవికి వెళ్తే, అంటే ఇతను అక్కడికి వెళ్ళే లోపల సో చుట్టూ మొత్తం ఒక దట్టమైన అడవిలో ఈ గుడి ఉండేది. అంటే స్వామివారు ఉండేవాళ్ళు, ఒక పుట్టలో ఉండేవాడు అనమాట. సో అప్పుడు ఆ పుట్టని మొత్తం నీటితో కరిగించి చూస్తే లోపల నిజంగానే స్వామివారు ఉన్నారు. అప్పుడు స్వామివారికి పూజ చేసి ఆ కంకణాలు రెండు వాళ్ళ కుమార్తెలకు కట్టారనమాట. సో అంటే ఒక 3 మంత్స్లోనే వాళ్ళిద్దరికి మ్యారేజెస్ అయిపోయింది. సో అప్పటి నుంచి ఇక్కడ సో పెళ్లి కాని వాళ్ళు నాగదోషం అంటే ఇందాక చెప్పాను కదండి, ఆ దోషం ఉన్న వాళ్ళు అంటే సర్పదోషం ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని పూజ చేసి ఇక్కడ నాగదోషం కూడా ఇందాక మీకు చూపించాను, చూడండి, అంటే దోష పరిహారం చేస్తున్నారనమాట ఆచార్యులందరూ. సో మీరు కూడా రావాలనుకుంటే ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోండి, ఇక్కడ పూజలు చేయండి. పెళ్లి కాకుండా వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, నాగదోషం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఆ దోషం వెళ్ళిపోతుంది. ఇక్కడ స్వామివారు చాలా మహిమాన్వితులని భావిస్తారు. మనకి ఇక్కడ సరితా గారు ఉన్నారండి. ఇక్కడ ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతుంది అనేది ఇందాక చెప్పారు మనకి, ఇంకొకసారి అడుగుదాం. మేడం, ఇక్కడ తేరు, వెనకాల తేరు కనిపిస్తుంది, ఎప్పుడు జరుగుతుంది ఇక్కడ తేరు?
మే నెల మే నెల బుద్ధ పౌర్ణమి వచ్చినప్పుడు జరుగుతుంది.
మే నెలలో జరుగుతుంది. ఇందాక ఏదో చెప్పారు ఫిబ్రవరిలో జరుగుతుంది అని చెప్పి.
ఫిబ్రవరిలో కొండ మీద గడిదం కొండ పైన పాండురంగ స్వామి తేరు జరుగుతుంది.
పాండురంగ స్వామి తేరు ఫిబ్రవరిలో ఏ తేదీ?
2వ తారీఖు.
ఫిబ్రవరి 2వ తేదీ, ఫిబ్రవరి 2వ తారీఖు ఇక్కడ కొండపైన చూడొచ్చు మీరు.
కొండ
కొండపైన స్వామివారిది ఏదో ఏమి పాండురంగ స్వామిది బ్రహ్మరథోత్సవం జరుగుతుందంట.
పాండురంగ స్వామి బ్రహ్మరథోత్సవం.
వెనక మీరు చూడొచ్చు, మనకి రథం కూడా ఉంది. సో రథోత్సవం అయితే మనకి మే నెలలో జరుగుతుందంట. మే నెలలో బుద్ధ పూర్ణిమ అప్పుడు ఇక్కడ జరుగుతుందని చెప్తున్నారు. చూశారు కదండి గడిదం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా అనిపించింది. స్వామివారి దర్శనం కూడా చాలా చక్కగా జరిగింది. సో ఎంతో మంది ఇక్కడికి వస్తున్నారు. ఈరోజు సంక్రాంతి పండగ కాబట్టి చాలా మంది జనాలు కూడా వచ్చారు. పూజలు బాగా జరుగుతున్నాయి. ఆ పక్కన నాగదోషాలు హోమాలు కూడా జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని చూడాలండి ఖచ్చితంగా. అంత బాగుంది దేవాలయం, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much. Please subscribe Ravi Prayanam 111. Bye. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Ravi Prayanam 111. Bye.